తీసుకోవాలి కూటమి హామీ ప్రకారం పదివేల రూపాయలు గవర్నమెంట్ చెల్లించాలి ఒక వేత చెల్లించాలి గ్రామ వార్డు వారంటి పట్ల కూటమి ప్రభుత్వం ఉండే నశించాలి గ్రామ వాళ్ళ పట్ల కోటమి ప్రభుత్వం ఉండే నశించాలి గ్రామ కోటమి ఆమె అమలు చేయాలి విధిలో తీసుకోవాలి ఒకే వ్యాప్తం చెల్లించాలి ఒకే వ్యాప్తం చెల్లించాలి నా పేరు గొల్లూరి దేవా నేను గ్రామ వాలంటీర్గా పనిచేస్తు ఉంటాను ముంచెంగిపట్టు మండలం అల్లూరి సీతారామరాజు జిల్లా ఎన్నికల హామీలో నారా చంద్రబాబు నాయుడు గారు గ్రామ వాలంటర్స్కి మీకు ఐదు వేలు కాదు పదివేలు రూపాయలు నేను ఇస్తూ మీకు ఎంతో పరిపాలన మంచిగా నేను పరిపాలించడాకు నేను ముందుకున్నాను ముందడుగు వేస్తూ మీకు మంచి చెవిటకు ముందడుగు వేస్తాను అని ఊటమి ప్రభుత్వం గ్రామ వాళ్ళంటారు ఎంతో చక్కగా చెప్పి మాకు మాయా మాటలు చెప్పి ఎన్నికల హామీలు మోసం ఈనాటికి జరుగుతుంది అంటే ఎన్నికల హామీలు ఒక మాట ఎన్నికలు అయిపోయిన తర్వాత మరొక మాట మారుతారని మేము రా ఊహించుకోలేదు మేము గ్రామ రాష్ట్ర రాష్ట్రవ్యాప్తంగా రెండు లక్షల అరవై వేల మంది ఇప్పుడు ఎంతో మోసపోయామని ఈ ప్రభుత్వానికి నమ్మి మేము ఎంతో మోసపోయాము కాబట్టి దయ ఉంచి కూటమి ప్రభుత్వం వారు మా రెండు లక్షల అరవై వేల మందిని ఆలోచించి మీకు విధుల్లోకి తీసుకోవాలని మేము రెండు లక్షల అరవై వేల మంది మేము వేడుకుంటున్నాము కూటమి ప్రభుత్వానికి మీరు ఎన్నికల హామీలో ఒక హిస్టారీగా ఎంతో విక్టరీని మీరు హామీలు ఇచ్చారు ఆ విక్టరీ హామీలను హిస్టారీగా మార్చుకొని మీరు చరిత్రను నిలుస్తారా లేకపోతే చరిత్రహీనులుగా మిగిలిపోతారా అని ఈరోజు మేము గ్రామ వాలంటీర్ తరఫున మేము అడుగుతున్నాము ఈరోజు రోడ్ల మీద మాకు కూర్చోపెట్టి ఎంతో మాయ మాటలు చెప్పి పదివేలు ఇచ్చి మీకు గ్రామ వాలంటీ కొనసాగిస్తామని మాకు ఎన్నికల ముందు హామీ చెప్పి ఇప్పుడు గ్రామ వాలంటీను మాకు మరిచారు ఈ సూపర్ సిక్స్ ఎక్కడ పోయి గ్రామ వాలంటీ ఎక్కడ పోయారు అని మేము అడుగుతున్నాం కూట ప్రభుత్వాన్ని దయ ఉంచి ఈ కూటమి ప్రభుత్వం మా గ్రామ వాలంటీర్పై మా ఫ్యామిలీని ఆలోచించి ఈ విధుల్లోకి తీసుకోవాలని మేము కూటమి ప్రభుత్వాన్ని మేము మేము విజ్ఞప్తి చేస్తున్నాం నా పేరు ఏం ప్రసాద్ రావు అల్లూరి సీతారామరాజు జిల్లా వాలంటీర్ యూనియన్ అధ్యక్షులుగా అధ్యక్షులు ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే వాలంటీర్లకి ఐదు వేలు కాదు పదివేలు వేతనం ఇస్తామని చెప్పి కళ్ళు బుల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారో అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లని పాతాళానికి తొక్కే కార్యక్రమాలు చేస్తూ ఉంది అసలు రెవెన్యూ చేయలేదు గత ప్రభుత్వం అని చెప్పింది లేదు వాలంటీర్ని వివిధ శాఖల్లో పంపుతామని చెప్పింది కానీ ఈరోజు అవసరం లేదు వాలంటీర్లు పనులు సచవాల సిబ్బంది చేస్తూ ఉన్నారు అని చెప్పి ఈరోజు చెప్పి ఆ గ్రామ వార్డు వాలంటీర్లు ఉన్న డ్యాష్ బోర్డు నుంచి ఈరోజు వాలంటీర్ పేరు అనేది తొలగించడం జరిగింది సో ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఒకటే మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఉంచుతారా తీస్తారా క్లారిటీ చేయమని మేము ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈరోజు ఎందుకు ఈరోజు దాగులు ముడతలాడుతూ ఉన్నారు ఈరోజు రద్దు క్యాబినెట్ ఆమోదం పొంది రద్దు చేయకుండా మీరు ఎందుకు నాటకాలు ఆడుతున్నారు ఈ యువత యువకులను ఎందుకు మోసం చేస్తూ ఉన్నారు మీరు ఖచ్చితంగా ఇచ్చే రకమైతే ఇస్తామని చెప్పండి లేదు అంటే మీరు క్యాబినెట్ ఆమోదంతో వ్యవస్థను రద్దు చేయండి దాడపడము మేము చలం విజయవాడ పెట్టి మేము తేల్చుకుంటాం అంతేగానే మీరు యువత యువకులని మోసం చేయవద్దని మేము మనవి చేసుకుంటున్నాం ఈ వాలంటీర్ ఎలాబే ద్వారా ఒకటే ప్రభుత్వాన్ని చాలా జారీ చేస్తూ ఉన్నాం మీరు ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చారో దాన్ని మీరు అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈరోజు తక్షణమే వాలంటీర్ నిధుల్లోకి తీసుకోండి వాలంటీర్ని రెవెన్యూ వాళ్ళు చేయలేదు అంటున్నారు మరి చేయండి ఆ ప్రవర్శం మీకు ఉన్నాయి కదా చేయమని మేము అడుగుతూ ఉన్నాం లేని పక్షంలో రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లు కథం తొక్కి ఈరోజు మరి చలో విజయవాడ కార్యక్రమాన్ని మేము త్వరలోనే మేము చేస్తాం కాబట్టి ఏది జరిగినా దానికి ఎటువంటి జరిగినా దానికి ప్రభుత్వం బాధ్యత వహించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈరోజు అన్ని జిల్లాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా రణ కార్యక్రమాన్ని జిల్లా వైడ్గా ఈరోజు చేయడం జరుగుతుంది సో రాబోయే రోజుల్లో కూడా మీరు ఏదైతే హామీ నిలబెట్టుకోలేదో మేము ఖచ్చితంగా యువతి యువకులంతా రోడ్డు మీదకి వస్తాం అవసరమైతే విజయవాడ లేదా మీ ఇంటికి అనేది ఖచ్చితంగా తాడపేడ తేల్చుకుంటామని ఈ సదాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు వాలంటీర్ రణబేరీ పేరుతో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలంతా కూడా మూడు నాలుగు ఐదు ఆరు తేదీలన మరి చేస్తూ ఉన్నాం ఏడో తారీఖున మహాధర్నా అనే కార్యక్రమాన్ని మేము చేయబోతున్నాం ఈరోజు అందులో భాగంగానే ఈరోజు అల్లు సీతారామరావు జిల్లాలో నేడు పాడేరు ప్రధాన కేంద్రంలో మరి ముంచంగుట్టు పెద్ద బయలు మండల వాలంటీర్స్ ఈరోజు దీక్షలో కూర్చడం జరిగింది రేపటికి జీకే వీధి జీమడుగుల చింతపల్లి వాలంటీర్లు వీరు కూర్చోబోడతారు ఎల్లుండు అరకువేలి అనంతగిరి డుమిరిగూడ అలాగే ఇంకా ఎల్లుండు పాడేరు ఉకుంపేట మరి వీరందరూ కలిపి ఏడో తారీఖున మహా ధర్నాగా మరి ర్యాలీ మరి పాడేరు కేంద్రంలో చేయడం జరుగుతుంది కాబట్టి ఈ ఈ యొక్క మహా ర్యాలీకి ప్రభుత్వ సంఘాలు ప్రజలు మద్దతు తెరపాలని ఈ మీడియా ముఖంగా మరి కోరి ప్రార్థిస్తున్నాను